సంక్రాంతి పండుగకు కీడు వచ్చిందని గాజులు కొనేందుకు గాజులు కొనాలంటూ జరుగుతున్న మూఢ విశ్వాసం గత కొన్ని రోజులుగా ప్రచారం నార్కల్ జిల్లా కేంద్రంలో ఊపు అందుకుంది. ఒక కొడుకును కలిగిన మహిళలకు ఇద్దరు కొడుకులను కలిగిన మహిళలు గాజులు కొనివ్వాలని జరుగుతున్న ప్రచారంలో భాగంగా మహిళలు పెద్ద ఎత్తున ఒక కొడుకు ఉన్నటువంటి వారికి గాజులు కొనివ్వాలని పట్టణంలో గాజుల షాపులకు, లేడీస్ కార్నర్లకు క్యూలు కడుతున్నారు. ఇలాంటి మూఢాచారాలపై పలువురు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా ఇద్దరు కొడుకులున్న తల్లులు ఒక కొడుకును ఉన్నవారికి గాజులు కొనివ్వకపోతే అరిష్టం జరుగుతుందని ముమ్మరంగా మూఢ విశ్వాసం ప్రచారాలు జోరందుకోవడంతో జిల్లా కేంద్రంలో గాజుల షాపులు మహిళలు సందడి నెలకొంది.
రాములు, నేను ఈడ మణికంఠ షాప్ కాడికి రావరా? పొద్దున్నలే super మార్కెట్ కాడికి అన్నే ఉండు.
అట్లేం లే, ఎక్కువ ఉంటే ఇయ్యొచ్చు, ఇయ్యొచ్చు, ఏం కాదు.
ఇద్దరు కంటే ఒకరికంటే ఎక్కువ ఉంటే ఎవరైనా సరే ఎలిజిబుల్. అయ్యో, అట్లా అంటున్నారా?
ఇద్దరనే కాదు, ఒకరికన్నా ఎక్కువ ఉండాలి.
ఇద్దరని కాదు, ఒకరికంటే ఎక్కువ.
పంపించింది.
తల్లి కొడుకులు ఉన్నాయి, ఎంతమంది ఉన్నా సరే ఒకరికంటే ఎక్కువ ఉంటే చాలు.
పంపించచ్చు, ముగ్గురు ఉంటే పంపించచ్చు, ఇద్దరనే కాదు.
కొడుకు కొడుకున్నాడా? ఒక కొడుకు, ఇద్దరు బిడ్డలా?
అదే ఒకసారి వస్తుంది.
అట్లా వీళ్ళ తర్వాత ఆయన.
అన్నీ ఏదో
అవును, చిన్న
ఏదో మానవ సంబంధాలు బలపడడానికి ఇవి ఒక చిన్న జిమ్మిక్కులు, లాజిక్కులు అనుకోవాలంతే. దాంట్లో ఏమి
ఆడోళ్ళు ఎట్లయినా గాజులు వేసుకుంటారు కదా ఇప్పుడు.
అదే అది నేను అదే లేకపోతే ఏదన్నా ఓ దారం అంతే.
అది అది అలంకరణ కోసం నిజం చెప్పాలంటే దారం ఏదో అదేంటి పోదా గోటి పూలు అయితే నాకు ఖచ్చితంగా అని ఈరోజు నేను వేసుకోవాలని గాజులు.
ఇప్పుడు మీకు టూ సిక్స్ టూ ఫోర్ ఏమో వేస్తారు. కూర్చుంది రండి, పాల్గొంది రండి.
నా ఒకసారి నా దగ్గర ఒకసారి పెట్టండి, పెట్టండి. వస్తుందా తొందరగా? అత్తమ్మ గారిని తీసుకో. నా పేరు సుప్రజ. నాకు ఒక ఒక బాబు, ఇద్దరు పాపలు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ రమ గారికి ఆమె ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఎందుకు అని అంటే ఇప్పుడు సంక్రాంతికి ఒక్కొక్క బాబు ఉన్న వాళ్ళ బాబుకు కీడు ఉంది అని చెప్పి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు ఇప్పించుకొని గాజులు వేయించుకోవాలని ఒక పద్ధతి సాంప్రదాయము చెప్పారు. అందుకే సో ఈమె ఇద్దరు బాబులు ఉన్నామే మాకు కాల్ చేసి గాజులు వేసుకోమని చెప్పితే వచ్చాము. ఏమి ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు అంటే, ఇది కీడు కాదు ఏం కాదు ఒక ఫ్యాషన్ అని అంటే, ఫ్యాషన్ అయినా ఇది వేరేది కాదు కదా, గాజుల సాంప్రదాయమే కదా పెట్టింది, గాజులు వేసుకోవడానికి ఏమవుతుంది, ఆ ఇది కీడు కొట్టిపారేస్తున్నారు, ఇష్టం ఉంటే మీరు మీరు వేసుకోండి అని అంటే చెప్పింది కూడా ఒక గాజుల సాంప్రదాయమే, వేరే వేరే అయితే కాదు కదా. ఇప్పుడు మనకు వచ్చిన నష్టము లేదు కష్టము లేదు. ఇంకా ఇంకా ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు గాజులు చిన్న యూత్ ఏం చేస్తున్నారు, ఫ్యాషన్గా గాజులు వేసుకోవడం లేదు. దీనివల్ల సాంప్రదాయం అనేది కూడా వెల్లువిరుస్తుంది. తోటి మహిళలందరూ కూడా కలుస్తారు, ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకుంటే వాళ్ళ సౌభాగ్యం వీళ్ళ సౌభాగ్యం కూడా మంచిగా వర్ధిల్లుతుందని ఇక్కడ మాకు రమగారు ఆమె అందరికీ ఒక దాదాపు ఒక ఫిఫ్టీ మెంబర్స్ హండ్రెడ్ మెంబర్స్కి దాదాపు స్పాన్సర్ చేస్తుంది. ఇప్పుడు ఆమె మాకు మంచిగా సాంప్రదాయంగా పసుబొట్టు ఇచ్చి మాకు గాజులు ఇచ్చి ఇక్కడ మమ్మల్ని ఎంతో ఆనందపరిచింది.
మీ పేరు?
నా పేరు Supraja, global primary school principal.
ఆ?
నన్ను అందరు గాలి వేయించుకుంటాము, మీరు ఇద్దరు కొడుకులు కదా డబ్బులు ఇవ్వమని అడిగారు నన్ను. కానీ నాకు ఇచ్చిన కొంతమందికి, కానీ ఇంకా అది గాజులు ఇస్తే బాగుంటుంది కదా ముత్తైదు గాజులు అనేసి అందరిని పిలిచి గాజులు ఇస్తున్నాను.
ఎట్లా అనిపిస్తుంది నీకు?
హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
మీ పేరు?
నా పేరు రమాదేవి.
ఏ ఊరు?